చెప్పుడు మాటలు ఎంతకైనా తీసుకెళ్తాయి. వాటి గురించి డీటెయిల్గా చెప్తాను. ముందుగా welcome to my podcast. నేను మీ అభిలాష్. అయితే ఈ చెప్పుడు మాటలు ఉన్నాయే చాలా చెడ్డవండి బాబు. ఒకానొకప్పుడు వియంకుడి చెప్పుడు మాటలు విని మహామన్ తిమ్మరసు కళ్ళు పీకించాడు శ్రీకృష్ణదేవరాయలు. తన సొంత ఖర్చుల కోసం టోపీలు కుట్టుకునే ఔరంగజేబు చెప్పుడు మాటలు విని అధికారం కోసం వాళ్ళ కన్న తల్లిదండ్రులనే బంధించాడండి. తల్లి గర్భంలో చనిపోబోయే బిందుసారుడిని తన ఉపాయంతో బతికిచ్చాడు ఈ చాణక్యుడు. అయితే చివరికి అదే చెప్పుడు మాటలు విని బిందుసారుడే చాణక్యుడి మరణానికి కారణమవుతాడు. ఇవంతా మనకు పురాణాల్లో తెలుస్తూ ఉంటాయి. అయితే చెప్పుడు మాటలు విని కురు సామ్రాజ్యంపై పగ పెంచుకున్నాడు ఈ శకుని. ఈ శకుని చెప్పుడు మాటలు విని ధృతరాష్ట్రుడు పాండవులపై యుద్ధం చేసి సర్వం కోల్పోయారు ఆ కౌరవులు అంతా. ఇక చెప్పుడు మాటలు విని రావణ బ్రహ్మ అంతటి మహాజ్ఞానే సీతమ్మ తల్లి అపహరించి రాముడితో యుద్ధానికి దిగి రాక్షసుడు అయ్యాడు, కడకు మరణించాడు. చెప్పుడు మాటలు విని స్నేహాన్ని కోల్పోయిన వారు ఎందరో. చెప్పుడు మాటలు విని సంసారాలను నాశనం చేసుకున్న వారు మరికొందరు. చెప్పుడు మాటలు విని అధికారాన్ని కోల్పోయిన వారు ఎందరో ఉన్నారు. శకుని చెప్పుడు మాటలు వినడం వలన హస్తినాపుర మహాసామ్రాజ్యమే సర్వనాశనం అయింది. ఇక మనం ఎంత బాస్? మనతో ఉంటూ చెప్పుడు మాటలు చెప్పే శకుని లాంటి వాళ్ళతో అప్రమత్తంగా లేకపోతే మాత్రం ఎంతటి వారికైనా అపజయం కలుగుతుంది అని చరిత్ర చెబుతోంది, మన పురాణాలు చెప్తున్న నగ్న సత్యం. సో ఒకరి గురించి నీకు చెబుతున్నాడు అంటే నీ గురించి కూడా వేరొకరికి చెప్పడా, నీ గురించి కూడా మరొకరికి చెప్పడా అనేది నువ్వు ఆలోచించుకోవాలి. అది ఆలోచించడం మన విఘ్నత కూడా. Thank you guys. Next ఎపిసోడ్లో కలుద్దాం. జై హింద్.